దోల తీరిందా బాగా? అలాగే ఉంటుంది. అధికార బలుపు అందరి దగ్గర చూపించకూడదు. మన ఎమ్మెల్యే వనో లేదా మన పెద్ద పోటుగాడు వనో, అతను ఎవరో కాదు, వైసీపీ తెనాలి ఎమ్మెల్యే శివకుమార్. అధికార బలం మాట. డైరెక్ట్గా ఎవరిని పడితే కొట్టేద్దామంటే అలాగే ఉంటుంది. రీసౌండ్ అదిరిందా? నువ్వు కొట్టిన సౌండ్ కన్నా అతను తిరిగి కొట్టిన సౌండ్ ఎక్కువగా వినపడుతుంది ఇక్కడ. అలాగే ఉంటుంది. అధికార బలుపు తగ్గించుకుంటే మంచిది. ఈ వైసీపీలకు ఉన్న జాడ్యం జబ్బు ఏంటంటే, మన ఎమ్మెల్యే అయిపోతే మన అంత పెద్ద మొగోడు, మనంత వీరులు అని ఫీల్ అయిపోతారు. వాళ్ళంతట వాళ్ళే ఫీల్ అయిపోతారు. అంటే ఎవరిని మనం ఎన్ని మాటలన్నా, ఎవరిని మనం తిట్టినా, మనం వెళ్ళి ఒకరిని కొట్టేసినా కానీ ఎవడు మన మీద తిరిగి ఒక మాట అనకూడదు, తిరిగి చెయ్యి ఎత్తకూడదు అనే భ్రమంలో బతికేస్తూ ఉంటారు. పోయిందా ఎమ్మెల్యేనా బొచ్చా? కొట్టేదాకా వస్తే ఎవడు ఆలోచించడు, అలాగే ఉంటుంది వ్యవహారం. నువ్వు ఎందుకు కొట్టాలా, నువ్వు ఎందుకు తన్నులు తినాలా, ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు చూసావా? నువ్వు ఎమ్మెల్యేవనో లేదంటే పెద్ద పోటుగాడువనో ఒక్క క్షణం ఆలోచించలేదు. దెబ్బకి దెబ్బ. నువ్వు కొట్టావో లేదో విత్ ఇన్ సెకండ్స్లో రియాక్షన్ ఎదిరిపోలా. ఆ ఒళ్ళు బలుపు, ఆ జీవి బలుపు తగ్గించుకొని మనం ఎమ్మెల్యేగా ఉన్నాం కదా, కొద్దిగా హుందాగా ఉంటే ప్రజల చేత తన్నులు తినే పరిస్థితి రాదు. ఇది ఒక్క శివకుమార్కే కాదు, ఒక తెనాలి ఎమ్మెల్యేకే కాదు, అందరికీ వర్తించదు. రాష్ట్రంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వర్తించదు ఇది. చూసి బుద్ధి తెచ్చుకోండి, ఆ బలుపు తగ్గించుకుంటే మంచిది.